మెహబూబ్ దిల్సే పేరుతో సోషల్ మీడియాలో ఈ యువకుడు ఫేమస్. యూట్యూబ్ కోసం కొన్ని మ్యూజిక్ వీడియోలు కూడా చేశాడు. ఆ తర్వాత బిగ్ బాస్ రియాలిటీ షోకి రావడం వల్ల ఇంకాస్త ఎక్కువ మంది బుల్లితెర వీక్షకులకు పరిచయం అయ్యాడు. సాంగ్స్, గేమ్ షోస్ ఇంకా ఇన్స్టాగ్రామ్ వల్ల మెహబూబ్ గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇప్పుడు అతడి మీద పోలీస్ కేసు నమోదైంది. ఎందుకంటే జూలై ఇరవై తొమ్మిదిన మెహబూబ్ పుట్టినరోజు. ఈ సందర్భంగా టీవీ ఇండస్ట్రీలో తన క్లోజ్ ఫ్రెండ్స్ కొంతమందితో కలిసి పార్టీ చేసుకున్నారు. హైదరాబాద్ సిటీ పరిధిలోని మేడ్చల్ జిల్లాలో గల ఘట్కేసర్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఓ కంటైనర్ రిసార్ట్ బుక్ చేసుకున్నారు. అయితే ఆ పార్టీ పోలీస్ రికార్డుల్లోకి ఎక్కింది. మెహబూబ్ తీరు మీద పలు విమర్శలు వస్తున్నాయి. మెహబూబ్తో పాటు అతని ఫ్రెండ్స్ సోమవారం రాత్రి ఏర్పాటు చేసుకున్న పార్టీ బర్త్డే పార్టీ కాదని, అది రేవ్ పార్టీ అని ఆరోపణలు వస్తున్నాయి. పైకి పోలీసులు బర్త్డే పార్టీ అని చెప్తున్నప్పటికీ అక్కడ రేవ్ పార్టీ జరిగిందని మరికొందరు బలమైన ఆరోపణలు చేస్తున్నారు. మెహబూబ్తో పాటు పార్టీ ఆర్గనైజర్ మీద కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే బర్త్డే పార్టీకి ఎక్సైజ్ శాఖ నుంచి అనుమతి లేదట. పార్టీ నిర్వహించిన రిసార్ట్లో పది లీటర్ల లిక్కర్ బాటిల్స్, ఐదు లీటర్ల బీర్ బాటిళ్లు లభించడంతో పలు విమర్శలకు, వివాదానికి కారణమైంది. బర్త్డే పార్టీలో అంత మద్యం ఎందుకని కొందరు విమర్శలు చేస్తున్నారు. ఇకపోతే మెహబూబ్ దిల్సేతో పాటు పలు వీడియోలో డాన్స్ చేసిన అతని friend, Dhee show contestant Shweta Naidu, Bigg Boss fame Geethu Royal, Sri సత్యతో పాటు పలువురు నటులు ఈ పార్టీలో పాల్గొన్నట్టు తెలుస్తుంది. ఈ విమర్శల పట్ల మెహబూబ్ ఇంకా స్పందించలేదు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.